ప్రియ ప్రేక్షక మహాశయులకు, ఆత్మబంధులకు ప్రణామములు. సిరాజ్ రెహమాన్ వేదమంత్రాల గురించి వక్రీకరణ చేస్తూ తన ఇష్టం వచ్చినట్లుగా తన వ్యాఖ్యానాలు చేస్తూ చెప్పుకుంటూ వస్తున్నాడు. వరుసగా మీకు ఒకటో ఎపిసోడ్ పంపించా, రెండో ఎపిసోడ్ పంపించా. ఈ కిషోర్ గారు రాజమండ్రి నుంచి ఈ వీడియో పంపించి దీనికి పెట్టమంటే ఇప్పుడు లోపలికి వెళ్ళి ఇవన్నీ సత్యాసత్యాలు చూసి మీకు పెట్టాల్సి వస్తుంది. ఆ సిరాజ్ రెహమాన్ ఏం చెప్పాడు మీకు మొదట్లో వీడియోలో పోస్టర్ చూపించాను, రెండో దాంట్లో చూపించాను, ఇప్పుడు కూడా చూడండి. కొత్త కొత్త వారు ఎవరో జాయిన్ అవుతున్నారు, చూస్తున్నారు, తెలుసుకుంటున్నారు కదా, వారికి కూడా అర్థం అవుతుంది సబ్జెక్ట్ ఏంటో. అందు గురించి వారు ఏం చెప్పారో అది మీకు ప్లే చేసి దాని తర్వాత చెప్పవలసింది ఈ సత్యాసత్యాల గురించి మీకు తెలియచేస్తా.
నిజంగా నేను కొన్ని విషయాలు చెప్తాను, ఆ విషయాలు చెప్తే మీరంతా ఆశ్చర్యపోతారు. ఉదాహరణకి మనం యజుర్వేదం నుండి మనం మొదలు పెడతాం. హిందూ మత గ్రంథాలను మనం చూసినట్లయితే యజుర్వేదం 13వ అధ్యాయం 12వ మంత్రంలో ఉన్న విషయం ఏంటంటే, మీ శత్రువుల్ని చంపి బూడిద చేయండి అని డైరెక్ట్గా మీరు పెన్ పేపర్ తీసుకొని రాసుకోండి. యజుర్వేదం
ఈ యజుర్వేదము 13వ అధ్యాయం 12వ మంత్రం గురించి నేను ఫస్ట్ ఎపిసోడ్లో ఏం చెప్పాడో వివరించి చెప్పాను, అది మీరు చూడండి, అది మీకు అర్థమవుతుంది.
13వ అధ్యాయం 12వ మంత్రంలో మీ శత్రువుల్ని చంపి బూడిద చేయండి అంటే మేము ఎలా అర్థం చేసుకోవాలి? యజుర్వేదం 13వ అధ్యాయం 13వ మంత్రంలో ఉన్న విషయం ఏంటంటే, మీ శత్రువుల్ని చంపివేయండి, వారు మీ బంధువులైనా సరే, మీ స్నేహితులైనా సరే, అపరిచితులైనా సరే వారిని చంపి కాల్చేయండి అని యజుర్వేదంలో ఉంది 13వ అధ్యాయం 13వ మంత్రం.
అలాగనే 13వ మంత్రం కూడా చెప్పాడు. ఈ 13వ అధ్యాయము యజుర్వేదము 13వ మంత్రం గురించి కూడా చెప్పాడు. అది కూడా నేను వివరించాను. అది కూడా మీరు అందులో రెండో పోస్ట్ పంపించాను, అది మీరు చూడండి, మీకు అర్థమవుతుంది.
యజుర్వేదం 17వ అధ్యాయం 44వ మంత్రంలో ఉన్న విషయం ఏంటంటే, మీ శత్రువులను తికమక చేసి కన్ఫ్యూజ్ చేసి కాల్చివేయండి అని ఉంది. అల్లాహు అక్బర్.
ప్రియ ప్రేక్షక మహాశయులు, ఈయన గారు ఏమంటున్నారండి ఒకసారి మీరు గమనించండి. యజుర్వేదము 17వ అధ్యాయము 44వ మంత్రము, మీ శత్రువును తికమక చేసి కాల్చి చంపివేసేయడం చెప్పేస్తున్నాడు. అది నోరా లేకపోతే అది ఇంకేదైనా? ఏం జ్ఞానం చెప్తున్నాడు, ఏం వంచిస్తున్నాడు? అమాయకమైనటువంటి ముస్లిం సోదరులని హిందూ సోదరుల సభకి ఎవరెవరైతే అటెండ్ అయ్యారో ఆ సభకి అటెండ్ అయినటువంటి వాళ్ళు ఎవరికీ కూడా వేద పరిచయం పెద్దగా తెలియదు.
ముస్లిం సోదరుని వాళ్ళని ఇతని యొక్క జ్ఞానంతో వంచిస్తున్నాడు, మోసం చేస్తున్నాడు, వాళ్ళలో వేర్పాటు భావాన్ని ఇంకా పెంచుతున్నాడు. మొదట ఏమన్నాడు ఈయన? మేము ఏమనుకోవాలి, ఇతర వేద గ్రంథాలను కూడా ఇంత హింస, చంపండి, కాల్చివేయండి, బూడిద చేసేయండి, 13వ అధ్యాయము 12వ మంత్రము, 13వ అధ్యాయము 13వ మంత్రం అని చెబుతూ మేమేమనుకోవాలి అన్నాడు. అంటే మేము ఏమనుకోవాలంటే ఎందుకు ఆ వేర్పాటు భావం సృష్టిస్తున్నావు మిస్టర్ ఎవరు సిరాజ్ రెహమాను? హిందువులు వేరు ముస్లిమ్స్ వేరు అనే భావన ఎందుకు నువ్వు క్రియేట్ చేసేస్తున్నావు? నీ భాషని నీ వ్యాఖ్యానాలు చూస్తుంటే ఎలా కనబడుతున్నవి? వేర్పాటు భావన సృష్టిస్తున్నావు. అన్నదమ్ములలాగా కలిసిమెలిసి ముస్లిమ్స్ భారతీయ హిందువులు కలిసి ఉంటున్నారు. వీళ్ళల్లో నువ్వు వేర్పాటు భావన పెంచి పోషించే ముస్లిం సోదరుని కూడా దూరం చేస్తున్నావు హిందువుల నుంచి, హిందువుల నుంచి ముస్లిమ్స్ దూరం చేస్తున్నావు నీ వ్యాఖ్యానాలతోటి. నీ విధానం మంచిది పద్ధతి కాదు సిరాజ్ రెహమాన్. నీ జ్ఞానం మంచి సరైన పద్ధతిలో వెళ్ళటం లేదు, బోధించటం లేదు. నువ్వు వేదాలు చదువుకున్నావు అని నీ మీద వాడలేదు, నువ్వు చెప్తున్నది నిజమే కదా అనే భావనలోనికి ముస్లిం సోదరులు వెళ్ళిపోతున్నారు, ఇటు హిందూ సోదరులు కూడా వెళ్ళిపోతున్నారు. ఇది అసత్యమైన ప్రమాణంతో జ్ఞానం బోధిస్తున్నావు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఈయన? 17వ అధ్యాయము యజుర్వేదము 44వ మంత్రంలో మీ శత్రువులను కాల్చివేసేయండి, బూడిద చేసేసేయండి అని చెప్తున్నాడు. మరి యజుర్వేదం ఏమో అదే 17వ అధ్యాయము 44వ మంత్రంలో ఏముందో మీకు వినిపిస్తాను చూడండి. ఇది మంత్రము, ఇది భావార్థము. అతి ప్రశంసనీయ శక్తి సామర్థ్యయుక్త శూర వీర పురుష సైనికులను స్వీకరించినట్లు సభాపతి మున్నగు వారు శూర వీరులకు మహిళా సైన్యమును కూడా స్వీకరించవలెను. వ్యభిచారిణులు లేనట్టి స్త్రీ సైన్యముచే శత్రులను వశమునందు ఉంచుకొనవలెను. ఈయన చెప్పిన మాట ఎక్కడున్నాయండి వేదమంత్రంలోను, ఈ భావంలోను? శత్రువును కాల్చివేయండి, బూడిద చేసేయండి ఉందా? శత్రువులు ఎవరు అనేది ముందు మంత్రాలు మీకు చూపించా. 12వ అధ్యాయము 13వ అధ్యాయము 12వ మంత్రము, 13వ అధ్యాయం 13వ మంత్రము. ధర్మమునకు వ్యతిరేకంగా, ధర్మాత్ములకు వ్యతిరేకంగా, రాజుకు రాజసభకు వ్యతిరేకులుగా ఎవరైతే ఉంటున్నారో శత్రువులు, వాళ్ళని సంహరించమని చెప్పింది. మనం ఏం బోధిస్తున్నాం వీళ్ళందరికీ కూడా? అమాయకమైనటువంటి ముస్లిం సోదరులు బోధిస్తున్నాము, వాళ్ళ ఒక వ్యతిరేక భావన సృష్టిస్తున్నావు. హిందువులలోనూ కూడా ఇదేంటి వేదాల లాగా ఉందా అనే భావన వీళ్ళకి కలిగింపజేస్తున్నావు. ఇది చాలా తప్పు అబ్బాయి.
సిరాజ్ రెహమాన్, నీ బాణి మార్చుకో, ఈ విధమైన ప్రసంగాలు చెయ్యకు.
అథర్వణ వేదం 11వ కాండం 2వ సూక్తం 21వ మంత్రంలో మీ శత్రువుల యొక్క పిల్లలను మరియు భార్యలను కాల్చివేయండి అని ఉంది. అల్లాహు అక్బర్. ఇస్లాం ధర్మానికి, మనందరి ధర్మం ఇది, యుద్ధ నియమాలు ఉన్నాయి. మీరు యుద్ధం చేసేటప్పుడు స్త్రీలను చంపకూడదు, పిల్లలను చంపకూడదు, వృద్ధుల్ని చంపకూడదు, పంట పొలాలను నాశనం చేయకూడదు, వారి యొక్క ప్రాపర్టీని ధ్వంసం చేయకూడదు, వారి యొక్క పక్షాదుల్ని చంపకూడదు, వికలాంగుల్ని చంపకూడదు, అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి వారిపై చేయి చేయకూడదు. అదేవిధంగా వారి యొక్క ధర్మంలో పాస్టర్స్, పండితులు ఎవరైతే ఉంటారో వారి జోలికి వెళ్ళకూడదు. ఇన్ని కండిషన్స్ ఉన్నాయి. ఇక్కడ అథర్వణ వేదం 11వ కాండం 2వ సూక్తం 21వ మంత్రంలో మీ శత్రువుల యొక్క పిల్లల్ని చంపండి, వారి యొక్క భార్యల్ని కూడా మీరు చంపేసేయండి అని ఇంత స్పష్టమైనటువంటి విషయం ఉంది. దీన్ని మేము ఎలా అర్థం చేసుకోవాలి అంటే,
సిరాజ్ రెహమాన్ గారు ఏం చెప్తున్నారండి? అది ఏంది అది ఆ మాట? మీరు మాట్లాడేటటువంటి మాట వేదాలలో ఉన్న విషయాన్ని సత్యం సత్యంగా చెప్పాలి కదా. వేదాలలో లేని విషయాన్ని వాళ్ళ ముస్లిం సోదరులని, హిందూ సోదరుల్ని మభ్యపెట్టి ఖురానే సత్యము, ఖురాన్లో హింస లేదన్నట్టుగా మీరు ప్రవచనాలు చేస్తున్నారు, వేదాల్లో హింస ఉన్నట్లుగా చూపిస్తున్నారు. ఏమిటి జ్ఞానం బోధిస్తున్నారు మీరు? ఇది అసత్యం కదా. ఇది ఇలాంటి అసత్య ప్రవచనం చేసినందుకు మీకు శిక్ష రాదా? మీకు పనిష్మెంట్ ఇవ్వడా అల్లా మీకు? వేదాలలో శత్రువుల యొక్క పిల్లలను చంపమని ఉందా? శత్రువుల యొక్క భార్యల్ని చంపమని ఉన్నదా? ఎంత సత్య ప్రచారం చేస్తున్నావయ్యా నువ్వు సిరాజ్ రెహమాను? వేదాలలో హింస ఉందా? ఖురాన్లో హింస ఉన్నదా? వేదాలలో చంపమని ఉన్నదా? ఖురాన్లో చంపమని ఉన్నదా? ఇవి రెండు పెట్టి చూపిస్తాను మీకు, చూడండి. అయ్యా ప్రేక్షక మహాశయులు, ముస్లిం సోదరులు, ఈ హిందూ సోదరులు ఎవరెవరైతే ఉన్నారో చాలా అసత్యమైన ప్రమాణాలతో అతను జ్ఞానం బోధిస్తున్నాడు, ప్రజలందరికీ కూడా వంచితం చేస్తున్నాడు అతను. చాలా అసత్యమైన ధోరణి ఇది, తప్పు ఇది. వేదాలు, ఖురాన్ ఈ రెండింటిలో ఎక్కడ హింస ఉన్నదో మీకు పెడతాను, ఇప్పుడు మీరు చూడండి. అలాగనే అథర్వవేదంలో ఇప్పుడు చెప్పుకుంటూ వచ్చాడు. 11వ మండలము 2వ సూక్తము 21వ మంత్రంలో శత్రువులను చంపండి, వాళ్ళ పిల్లలను చంపండి, భార్యామణులను చంపండి, భయంకరమైనటువంటి లేనిది ఉన్నట్లుగా బోధిస్తున్నాడు. ఇది సర్వత్రా నిషిద్ధము. ఏముందో మీకు చూపిస్తానో చూడండి.
ఉన్నాయి. మీరు యుద్ధం చేసేటప్పుడు స్త్రీలను చంపకూడదు, పిల్లలను చంపకూడదు, వృద్ధుల్ని చంపకూడదు, పంట పొలాలను నాశనం చేయకూడదు.
ఏమయ్యా సిరాజు, మీ ఇస్లాంలో ఇలాంటి యుద్ధ నియమాలు కూడా ఉన్నాయా? స్వయం ప్రఖ్యాపిత మొహమ్మద్ యొక్క అనుచరులు బహుదైవారాధకులపై రాత్రికి రాత్రి దాడి చేస్తున్నప్పుడు స్త్రీలను చిన్నపిల్లలను వదిలేయాలా చంపేయాలా అన్న సందేహంతో మొహమ్మద్ను అడిగినప్పుడు వారు కూడా వారికి సంబంధించిన వారే కాబట్టి వారిని కూడా చంపేయండి అని ఆదేశాలు జారీ చేసిన హదీస్ పుస్తకాలు మీ చరిత్ర పుస్తకాల్లోనే ఉన్నాయి.
అల్ తబరీలోను సీరతు నబీ ఇబ్నె హిషాఖ్లోను పురుషులందరినీ చంపేయండి, స్త్రీలను చిన్నపిల్లలను బానిసలుగా బందీలుగా పట్టుకోండి అని, బను నదీర్కి సంబంధించినటువంటి ఖర్జూరపు తోటలను కాల్చివేయండి, నరికివేయండి అని నువ్వు జారీ చేసిన ఆదేశాలు మీ హదీస్ పుస్తకాల్లోనే ఉన్నాయి. ఇన్ని
ఈ సిరాజ్ రెహమాన్ గారు ఎంత భయంకరంగా అసత్యాన్ని సత్యంగా చెప్తున్నాడు, ప్రమాణంతో చెప్పి చూపిస్తున్నాడు. వాళ్ళ తాలూకా గ్రంథాలలోనే మహమ్మద్ అనుచరులు బహుదైవారాధికుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీద రాత్రికి రాత్రి వాళ్ళందరినీ వశపరుచుకొని చేసిన తర్వాత వాళ్ళకి సందేశం వచ్చి అడుగుతారు మహమ్మద్, వీళ్ళని ఏం చేయమంటారండి, వీళ్ళని బంధించామంటే, వాళ్ళు కూడా దానికి సంబంధించిన వాళ్ళే కదా, చంపివేయండి, ఆ పిల్లల్ని చంపేయండి, ఆ దొరికిన వాళ్ళని చంపేయండి అని ఆర్డర్స్ పాస్ చేస్తాడు. అక్కడ చెప్పిన విధానాన్ని, వాళ్ళు చేసిన విధానాన్ని ఇక్కడికి దిగుమతి చేసుకొని మీ అథర్వవేదంలోనూ వాళ్ళని తికమకపరిచి వాళ్ళందరినీ కూడా హతం చేసేయండి, చంపేయండి, పిల్లల్ని చంపేయండి, భార్యను చంపేయండి అని ఇక్కడ దాన్ని వక్రీకరించి ఇక్కడ బోధిస్తున్నాడు. వాళ్ళ గ్రంథాలలో ఉన్న విషయాలని మన వేదాలలో ఉన్నట్లుగా భ్రమింపజేసి ఇక్కడ మన ముస్లిం సోదరులకి హిందూ సోదరులకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఎంత భయంకరంగా సత్యాన్ని బోధిస్తున్నాడండి ఈ సిరాజ్ రెహమాను. అంటే మత ఛాందస్వాదం చెప్పాలా, మతోన్మాదం అని చెప్పాలా? అతను నమ్మిన సిద్ధాంతాన్ని ప్రబలం చేయడానికి మిగతావన్నీ కూడా దాంతో సమానం చేసి పడేయడానికి చూపిస్తున్నాడా? ఏమిటి జ్ఞానం బోధించడం? చాలా అసత్యమైనటువంటి విషయాలని. ఈ విషయాలు ఎవరు చెప్పారు? ఆ ఎక్స్ ముస్లిం గారు, ఆయన గారు ముస్లిం మతం నుండి అందులో ఉన్న భాగవతులన్నీ కూడా నప్పక బయటకు వచ్చేసేసి డైరెక్ట్గా ఛానల్ నడిపిస్తున్నాడు ఆయన. ఆయన ఇప్పుడు పోస్టులు పెడుతున్నాడు, అది మీకు చూపించాను. సరే, వేదాలలో ఏముందో మీకు ఈ అథర్వేదం గురించి చెప్పుకుంటూ వచ్చాడు కదా, 11వ అధ్యాయము 2వ సూక్తం 21వ మంత్రం అని చెప్పేసి అందులో పిల్లల్ని చంపేయండి, భార్యను చంపేయండి అని చెప్తున్నాడు కదా, అందులో నిజంగా అలాగే ఉందా? ఉంటే యాక్సెప్ట్ చేద్దాం, తప్పు ఒప్పుకుందాం. లేకపోతే అయ్యా ముస్లిం సోదరులు అందులో ఆ విధంగా లేకపోతే ఏం చేస్తారో ఆలోచించండి. సరే, ఇంకా మీకు వివరిస్తాను తర్వాత. ఇది అది చూడండి. అథర్వవేదము 11వ మండలము 2వ సూక్తము 21వ మంత్రం. ఇందులో ఈయన గారు ఏం చెప్తున్నాడంటే, మీ శత్రువులను తికమకపరిచి పిల్లల్ని చంపేయండి, భార్యల్ని చంపేయండి అని నోరు విప్పితే చంపేయడమేనా? సాహిత్యం అలాగే కనబడుతుందా? ఇస్లాం అంటే శాంతి అంటారు, ధర్మం అంటారు, మరి ఈ మాటలు ఏంటి ఈ విధంగా? ప్రతిదానికి ఏదో చెప్తుంటే మేము అని చెప్పేసి విడగొట్టుకుంటున్నాడు. ఏంటో ఈయన భాష, ఈయన తాలూకా జ్ఞానం. సరే, అథర్వవేదము 11.2/21లో ఏం చెప్పారో మీకు వినిపిస్తాను చూడండి. అథర్వవేదంలోనూ 11.2.21లో ఇది కనబడుతుంది. అథర్వవేద మంత్ర వరుస సీరియల్ సంఖ్య చేస్తే 3044. ఈ సూక్తంలో 21 సూక్తంగా మనకు కనబడుతుంది. మంత్రం ఏమిటి? మానో గోషు పురుషేషు మా గృదో నో అజావిషు అన్యత్రో అగ్ర వివర్తయ పియారోణాం ప్రజాం జహి. ఈ మంత్రము భావార్థం ఏమిటి? పురుషార్థ పరులగు మనుష్యుడు పరమేశ్వరుని శరణము ఆశ్రయించి ఉపకారులగు ద్విపాద చతుష్పాద జీవుల రక్షించుచు శత్రువులను సమూలముగా నష్టపరచవలయును. ఇందులో పిల్లల్ని చంపేమని ఎక్కడుంది? వాళ్ళని తెకమక పెట్టమని ఎక్కడుంది? భార్యను చంపేమని ఎక్కడుంది? ఇవన్నీ ఎక్కడున్నవి? మహమ్మద్ అనుచరులు ఓ ప్రదేశానికి వెళ్ళి వాళ్ళ మీద దండయాత్ర చేసి వాళ్ళని వశపరుచుకున్న తర్వాత బహుదేవారాధికులుగా ఉండేటువంటి వాళ్ళని వీళ్ళు ఏం చేయమంటారు అని మహమ్మద్ అనుచరులు మహమ్మద్ని అడిగితే వాళ్ళు కూడా దానికి సంబంధించిన వారే కదా, వాళ్ళని చంపేయండి అని హుకుం జారీ చేస్తారు. పిల్లల్ని చంపేయడము, భార్యను చంపేయడము, వశపరుచుకోవడము, దండయాత్రలు చేయడము, ఇదేమి విధానము? వేదాలలో అలా ఎక్కడైనా ఉన్నదా? అక్కడ ఉన్నదానిని తీసుకుని వచ్చి ఇక్కడ కలిపి ఇక్కడ చెప్పేస్తున్నాడు ఈ సిరాజ్ రెహమాన్. మీ వేదాలలో కూడా హింస ఉన్నది, వేదాలలోనూ కూడా కాల్చేయమని, బూడిద చేసేయమని, పిల్లల్ని, భార్యల్ని, మీ సంతానాన్ని, తర్వాత ఇంకేంటి బంధువుల్ని, మిత్రుల్ని, అపరిచితుల్ని కాల్చి బూడిద చేసేయండి, మరి మేమేమనుకోవాలి అంటున్నాడు ఈయన గారు. ఏంటయ్యా సిరాజ్ రెహమాను, నీ మతోన్మాదము, నీ యొక్క మత ప్రచారము వెర్రితలలు వేస్తున్నది. ఒకరికొకరు సహచర సహోదరులాగా జీవిస్తున్నటువంటి ఆ ముస్లిమ్స్ హిందువుల మధ్యన ఎలాంటివన్నీ నువ్వు చెప్తుంటుంటే విద్వేషాలు రావా? భావాజాలములు మారవా? ఇలాంటి వక్రీకరించి నీకు ఎవరు చెప్పమన్నారయ్యా? నీ వెనకాల ఏ అదృశ్య శక్తి ఉంది ఈ విధంగా చెప్పించడానికి? ఇప్పుడు నీ మీద అనుమానం వేస్తున్నది.
ఇక్కడ ఈ మంత్రం ఏం చెప్పింది? పురుషార్థ పరులకు మనుష్యులు పరమేశ్వరుని శరణను ఆశ్రయించి ఉపకారులకు ద్విపాద చతుష్పాద జీవులు రక్షించుచు శత్రువులను సమూలముగా నష్టపరచాలను. ఇక్కడ పురుషార్థ పరులు అంటే ఏంటి? ఎవరు పురుషార్థ పరులు అయ్యారు? దీని అర్థం ఏమిటి తెలిసిన మీకేమైనా? వినిపిస్తాను విను.
ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, నిన్ను పాడితి.